Hi friends, welcome to my channel. Menon దగ్గరికి ధాత్రి వచ్చి ఇక మీ టైం అయిపోయింది సార్ అని కూల్గా చెప్తూ ఉంటుంది. ఇక మీనన్ షాక్ అవుతూ లేచి నిలబడతాడు. అప్పుడు ధాత్రి ఇలా అంటూ ఉంటుంది, అదే మీరు షాప్కి వెళ్ళే టైం అయిందని అంటున్నాను సార్ అని క్యాజువల్గా ధాత్రి మాట మారుస్తూ ఉండగా, ఇంకా నగలేవి ఫైనల్ కాలేదు మేడం అని మీనన్ చెప్తూ ఉంటాడు ధాత్రికి. అవునా సార్, సరే మా మామయ్యతో మాట్లాడుతురు కానీ పైకి రండి అని అంటూ ఇక మీనన్ని ఏమార్చి పైకి తీసుకెళ్తూ ఉంటుంది ధాత్రి. ఇక మా మామయ్య గారు రూమ్లో ఉన్నారు, వెళ్ళండి అని ధాత్రి అంటూ ఇక మీనన్ ఒక్క అడుగు రూమ్లోకి వేయగానే ఇక మీనన్ని రూమ్లోకి తోసేసి తలుపు వేసి లాక్ చేసేస్తుంది. ఇక గుమ్మం దగ్గర నిలబడి ధాత్రి ఇలా అంటూ ఉంటుంది, ఈసారి నువ్వు తప్పించుకోలేవు మీనన్, వేట తనంతట తానే వచ్చి వేటగాడి బాణానికి తగిలినట్టు ఈ ఇంట్లో నీ కోసం నిన్ను చట్టం ముందు నిలబెట్టడం కోసమే బ్రతుకుతున్న జేడి ఉందని తెలియక అత్తారింటికి వచ్చినట్టు వచ్చేసావు మీనన్. ఇక నా చేతికి మట్టంటకుండా ఇప్పుడు పోలీసులు నిన్ను అరెస్ట్ చేసేలా చేస్తాను మీనన్ అని అంటూ ఇక పోలీసులకి మీనన్ కౌశికి వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది ధాత్రి. ఇక మీనన్ లోపలి నుండి డోర్ తీయండి అని డోర్ బద్దలు కొట్టడానికి కూడా ట్రై చేస్తూ ఉంటాడు. కానీ అప్పటికే పోలీసులు అక్కడికి చేరుకుంటారు. ధాత్రి ఇలా అంటుంటుంది, ఈసారి ఈ జేడీ నుండి నువ్వు తప్పించుకోలేవు మీనన్, ఇక నిన్ను చట్టం ముందు నేను నిలబెడతాను మీనన్ అని ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. పోలీసులు మీనన్ని అరెస్ట్ చేస్తారా? ఏం జరగనుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.